ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలో వర్షానికి ముటుకుల, గుట్లపల్లి గ్రామాలకు వెళ్లే రహదారిపై వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. బైక్పై వస్తున్న తండ్రి కూతురు వాగు దాటుతుండగా బైక్తో సహా నీటి ఉధృతికి కొట్టుకుపోయారు. అయితే వాగు మధ్యలో ఉన్న చెట్టును పట్టుకుని కాపాడమని కేకలు పెట్టారు. గమనించిన గ్రామస్తులు ట్రాక్టర్ ట్యూబుకు తాడు కట్టి ఇద్దరిని కాపాడారు. అయితే బైక్ నీటి ఉధృతిలో గల్లంతైంది. దీంతో ఒక్కసారిగా పెద్ద ప్రమాదం తప్పిందని గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
ఆయన ఎందుకు అన్న వదలమను వెనక ఆయన ఆయన నాన్న
చుట్టాలే అంత.
ఇద్దరు నిన్న తెల్లగట్లు వచ్చారు.
ఆ అమ్మాయి చేసుకుంటుంది. నిన్న బ్రహ్మాండంగా ఉంది.
ఆ ఆ పెరించుకొచ్చారు అందరు నిన్న.
ఆ అమ్మాయి గట్టిగా పట్టుకుంది అసలు.
వచ్చింది.
మరొక వాడు ఎవరన్నా?